జగిత్యాల జిల్లా మెట్పల్లిలో రైతన్నలు గౌడ అన్నల మద్దతుగా చల్గల్ గ్రామం నుండి కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్తో కలిసి పాదయాత్రలో తన్నీర్ హరీష్ రావు, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ పాదయాత్ర ఉద్దేశం తెలంగాణ ప్రభుత్వం రైతన్నలకు చేస్తున్న నష్టాన్ని మీడియా సమావేశంలో తెలిపారు. నలుగురికి అన్నం పెట్టే రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం నట్టింట కూర్చోబెడుతుందని, సకాలంలో రైతులకు అందవలసిన రుణమాఫీ, పంట పెట్టుబడి సాయం చేస్తే పాదయాత్రలు, నిరసనలు ఎందుకు చేస్తారు అని ప్రశ్నించారు. పొలంలో ఉండవలసిన రైతు రోడ్లపై వ్యవసాయ మనుగడ కొరకు ఎందుకు పోరాడుతాడని వారు ప్రశ్నించారు. ముఖ్యమంత్రి రైతులకు అన్ని విధాలా ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు.
జగిత్యాల పట్టణానికి విచ్చేసిన ప్రజాప్రతినిధులందరికీ జగిత్యాల జిల్లా పక్షాన, రైతుల పక్షాన స్వాగత సుమాంజలి తెలియజేస్తూ కార్యకర్తలకు విజ్ఞప్తి, దయచేసి మీరందరూ సంఖ్య నుండి ముందరికి రావాల్సిందిగా విజ్ఞప్తి. పవర్ సైడ్ రండి సార్, ఈ సైడ్ నుంచి రండి అందరూ దయచేసి.
రుణమాఫీ అన్నారు, అదొక మోసం. మహిళలకు పెన్షన్ అన్నారు, అదొక మోసం. విద్యార్థులకు 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, అదొక మోసం. మహాలక్ష్మి అందరికీ ఇంటికి 500 అన్నారు, అదొక మోసం. మా పెన్షన్లందరికీ 4000 రూపాయలు అన్నారు, అదొక మోసం. ప్రతి ఒక్క విషయం, ప్రతి ఒక్క వర్గం కూడా రైతులకు మోసం చేసింది. అటు మత్స్యకారులకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆగస్టు నెలలో చేపలు అన్నీ ఎగుమతి. ఈసారి నవంబర్
మేము పొద్దున మంచి తిన్నాము, తిరిగి మా రైతుల కోసం వాళ్ళ కడుపు కాలుతా ఉంది కాబట్టి, రైతులు తింటలేరు కాబట్టి నేను తిన్నది అరగ తీసుకుంటా ఉన్నా నా రైతుల కోసం. వాళ్ళు తింటలేరు, వాళ్ళు రోడ్డున పడ్డారు నా రైతులందరూ. కనీసం వాళ్ళకి రుణమాఫీ రాలే, బోనస్ రాలే, రైతు బంధు రాలే. నా రైతులు అష్ట కష్టాలు పడతా ఉన్నారు. రైతులు మళ్ళీ 10 ఏళ్ల తర్వాత ఆత్మహత్య రైతు అన్న న్యూస్.
మొన్న ఎన్నో పాదయాత్ర చేసిండు మూసీ మీద. మూసీ మీద పాదయాత్ర చేసి ఆయన అంటాడు, ఏ ఇది ట్రైలరే. నేను చెప్తున్నా, ఇవాళ మా డాక్టర్ సంజయ్ పాదయాత్ర ట్రైలర్ మాత్రమే. రేపు ముంగట్టున్నది 70 mm సినిమా. రేవంత్ రెడ్డి జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ 25 కిలోమీటర్లతో ట్రైలర్ స్టార్ట్ అయింది. జగిత్యాలంటేనే ఇది పోరాటాల కిల్లా, ఉద్యమాల కిల్లా.
ఆనాటి నుంచి నేటి వరకు జగిత్యాలంటే జగిత్యాల జైత్రయాత్ర అందరికీ గుర్తే ఉంటది. ఇవాళ జగిత్యాల్లో మా సంజయ్ శంఖం పూరించిండు మిస్టర్ రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా కళ్ళు తెరు, నువ్వు గాలి మోటార్ల తిరుగుడు కాదు, భూమి మీద తిరిగిరా. నువ్వు నీ మంత్రులు గాలి మోటార్ల తిరుగుడు బంద్ చేసి భూమి మీదకి వచ్చి కళ్ళాలు తిరుగుండ్రి. ఆయన దేనికి స్పెషలిస్టు? Spine doctor. Spine అంటే వెన్నుముక. మన వెన్నుముకకి ఏదన్నా సమస్య వస్తే చికిత్స చేసే డాక్టర్. దేశానికి వెన్నుముక ఎవరు? ఇవాళ దేశానికి వెన్నుముక అయిన ఆ రైతన్నకు కష్టం వస్తే ఈ స్పైన్ డాక్టర్ ఇవాళ 25 కిలోమీటర్ల పాదయాత్ర చేసింది. వెన్నుముకకు చికిత్స చేసి ఆ రోజు డాక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. ఇవాళ రైతులకు కష్టం వస్తే ఆ రైతులకు అండగా నిలబడడానికి పాదయాత్ర చేసిండు. ఆనాడు డాక్టర్గా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇవాళ ఎమ్మెల్యేగా అంతకంటే మంచి పేరు తెచ్చుకున్న సంజయ్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా.